మానుకోట శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ గారికి తెలంగాణ ఫిషరీస్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మానుకోట పట్టణంలోని చెరువులను కాపాడాలని ఈ రోజు జరిగిన మంత్రుల సమావేశంలో సమావేశం దృష్టికి తీసుకురావడం అభినందనీయం. మానుకోట పట్టణంలోని చెరువులలో అనేక కట్టడాలు కట్టగా చెరువులు అలుగు పోసినప్పుడు నీరు ప్రవహించే నాలా ప్రాంతాలు కనుమరుగైనవి. ఇప్పుడు నిర్మాణాలు కూడా జరుగుతున్నవి. నాలాలను కాపాడుతూ చెరువులను కాపాడాలని సమావేశంలో మంత్రుల దృష్టికి తీసుకురావడం పట్ల మరొకరు మానుకోట శాసనసభ్యులు డాక్టర్ మురళీనాయక్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పట్టణంలోని ముదిరాజులతో పాటు జిల్లాలోని మానుకోట పట్టణ ముదిరాజు మీకు చెరువుల ఆక్రములపై పూర్తి స్థాయిలో సహకరించడం జరుగుతుందని తెలుపుతూ మరొక మారు మీకు అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గొడుగు శ్రీనివాస్ ముదిరాజ్ రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ ముదిరాజ్ మహాసభ.
జంగిల్ కటింగ్ అలాగే సిల్ట్ రిమూవల్ కనుక చేయగలిగితే, అదేవిధంగా మున్నేరు వాగు అక్కడక్కడ చెక్ డ్యాములు కనుక కట్టగలిగితే గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎవరైతే రైతులు ఉన్నారో మోటార్ల ద్వారా వాళ్ళు ఇరిగేషన్ చేసుకోవడానికి ఒక వెసులుబాటు ఉంటుంది. ఇదే విధంగా డిబిఎం ఫార్టీ కూడా, అదేవిధంగా కెనాల్ క్లియరెన్స్ ఒకటి జంగిల్ కటింగ్తో పాటుగా అక్కడక్కడ ఉన్నటువంటి సిల్ట్ రిమూవల్ కనుక చేయగలిగితే మా మహబూబాబాద్ నియోజకవర్గం కొంచెం సస్యశ్యామలం అవుతుందని, అదేవిధంగా గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రులకు మంత్రుల ద్వారా ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.